పాపం మీలాంటి బేవర్స్ కాదు కోసం కట్టించిన సత్రం అనుకుంటారా లేకపోతే నా సొంత బిల్డింగ్ అనుకుంటారా మీ దగ్గర అధ్యక్షులు చెప్పితే మా వారాన్ని చెప్పింది కొట్టా చెప్పండి ఊరుకోండి మేనేజర్ గారు సార్ జాలి మూడు నెలలు ఓపీ పెట్టారు ఓర్చుకోవడం వల్ల కాదు బండ్రా మీకేనా కూడా బ్యాంటు చక్కాలు అవి సిక్కి అంటే తెలిసిన వాళ్ళు వేసుకుని అవన్నీ విప్పేసుకుంటారు ఈ ఒక్క రోజుకి వాళ్ళకి రోజు కాదు కదా నాలుగు రోజులు టైం ఇచ్చినా కూడా ఖాళీ చేస్తాడు నేనే కట్టుకుంటాను ఒకప్పకే పుట్టిన వాళ్ళైతే మళ్ళీ పక్కకి ఆఖరి కూడా వాటర్ ట్యాంక్ మీద కూర్చొని మందుకు వచ్చేవారా ఏంట్రాకి ఆమ్స్ పవర్ రా లేడీ టింకాంగ్ ట్యాంక్ అంటే అత్యవతి ఏమన్నా నీ మరదల పిల్ల ఎప్పుడు చూసినా పోడుతూనే ఉంటావు దూరమే కాదురా దాడిని పోయే వాళ్ళంతా పోటీలు పడి మనకి అడ్వైజులు ఇస్తున్నారా చూసా వాళ్ళందరినీ అనుభవించమని చెప్పాలరా తందాకొస్తే గానీ కడుపు నొప్పి తల్లి నొప్పి దేవుడా ముందు ఇక్కడికి రావయ్యా ఓయ్ దేవుడా దొంగడా అదే రాజు ఫిలుతున్నాడు కదా మరి రాకపోతే అడి మాట విలువే ఉంది ఎందుకయ్యా మమ్మల్ని ఇట్లా అవమానించి అవస్థ పెడతావు ఇద్దరు ఏం పాపం చేసావు దొంగలవా అంతకులవా లేక రేపులు చేసావా పని ఎత్తుక్కోవడం కూడా తప్పు అంటావా చూడు తప్పు చేసిన వాళ్ళంతా ఎంత సంతోషంగా నిద్ర అవుతున్నారు మా ఇద్దరిని ఎందుకయ్యా ఇట్ట ఎండగడుతున్నావు నిన్నేరా బుద్ధి లేని పంది సుంట నర సుంట సవట పుట్టించి పారేసి పైకి వెళ్ళిపోతావా నిన్నేరా తెలియ తక్కువ రా రా పుట్టినడు అయితే వెంటనే దిగిరారా ఎవరో మనల్ని ఫోటో తీసేశారా కాస్ట్యూమ్ కూడా సరిగా లేదు ఇప్పుడు తీసింది హలో నేనే దేవుడిని దేవుడువా అబ్బా పార్ట్ టైమా అలాగే ఫుల్ టైమా మరి బుర్ర కదా లైటింగ్ కట్ట్రా ఏమో లేదు భారీ అవుటా సరే మావా తల మీద చేతుల మీద గుర్తులేం లేవు నువ్వే మాత్రం దోడువే ఆ పేస్టుడు మందు కొట్టింది మేమైతే కిక్ ఎక్కింది నీకా రారా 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 రే అక్కడ ఉన్నాడు ఇక్కడికి వచ్చేసాడు

నీకు కావాలరా రెండు పళ్ళు ఎందు మధ్యనే ఓ బదైంది సున్నాం గోటి రా వచ్చి పట్టేస్తా నీకు నేనేమన్నా ఎర్రగా బుర్రగా ఏంటి ఎర్రలో ఉన్నా నాకు తుండి నువ్వు వచ్చి పడుకో రా వచ్చి పడుకా అవునా నిజంగా నువ్వు దేవుడువే కదా మరి మన లక్ష్మీ సరస్వతిలో సలంగా ఉన్నారా మల్లం ఈ విష్ణు బుద్ధుడు కిస్తు అవతరాల తర్వాత మళ్ళీ దేవుడు పుట్టలేదు ఎందుకని ఏమిటి విషయం వస్తే పోటీ కొంచెం బాగుంటుంది కదా దేనికి మత కా నిన్న ఒక తప్పుగా అనుకోవుగా అనుకోను చెప్పు కాదు కాళ్ళు పిసుకుతో నొప్పిగా ఉన్నాయి తెలియకడలే అన్నాయి క్షమించే అయ్యో లేదు హాయిగా పడుకోలు చెప్పుకి దయకి దండాలయ్యో అక్కడ అక్కడే గుణవతి అక్క కుళ్ళు పొడిచేసి ఉన్నాయి అవును నేను నేనంటే నిద్రపోయాను నువ్వు అతను ఇద్దరు కలిసి రాత్రంతా వాగుతూనే ఉన్నారు కరెక్ట్ కరెక్ట్ అతనే నేను రాత్రి దేవుడు అని చెప్పుకున్నట్టు గుర్తు అవును నిజమే అతను ఎందుకు దేవుడు అని చెప్పుకున్నాడు ఎవడో ఎర్రబాబులోడు మందు కొట్టి మనతో సెటిల్ అయ్యి ఉంటాడు రే ఆడి మొహం చూస్తేనే తెలియట్లా లింగాల పనిలో లుంగీలు కొట్టేసే మొహం వాడును అలా కనిపిస్తున్నానా ఇబ్బందుల్లో ఉన్నాం మీరెవరు సరే నేను ఎలా ఉంటే మీకు నమ్మకం కలుగుతుంది ఇలా ఉంటే అల్పుడైనా నమ్ముతాను ఎందుకు భయపడతారు నేనే దేవుడిని కమాన్ కమాన్ బాయ్స్ రిలాక్స్ రిలాక్స్ ఏంటో అయితే ఏం చూసినట్టు అట్టా నిలబడ్డారు బయలుదేరరా నార్మల్ అయ్యారా గాడ్ ఏం పనుండి ఇక్కడికి మత్తులో ఏది గుర్తురాలేదా నిన్ను మీరేగా అరిచి లభోద్యమం అన్నారు మీ అంతరాత్మని చెప్పారు నేను మీకు ద్రోహం చేశాను అన్నారు పుట్టిస్తే మాత్రం సరిపోతుందా పరలోకం పారిపోవటమే నా అడిగారు గారు క్వశ్చన్ ఆ తర్వాత ఇంకొట అడిగారు నువ్వు ఒక అబ్బకె పుట్టు నాయే దేవికి సావే ఈదుల గతికి కుక్కకి రూపత్రానికి శివలేకానికి తేడా ఏంట తెలుస్తా సావే మనసంతా బాధ తాగిన మత్తులో ఆ గుణవతిని దెట్టపోయి దైత్రపుని స్లిప్ ఐ ని తిట్టేసింది తిట్టేసి సావే దయచేసి క్షమాపణ అడగడం మానేయండి జస్ట్ కాన్ డౌన్ ఇప్పుడు మీ సమస్యలన్నిటికీ నేనే కారణమని మీరు అన్నారు గనక మీ అనుబంధాలతో సుఖాలతో దుఃఖాలతో కూడుకున్న లైఫ్ స్టైల్ ని నేను మీతోనే ఉండి చూడబోతున్నాను మాత్రం మాట్లాడిన దాన్ని అపార్థం చేసుకోకండి మీ పనులన్నీ వదులుకొని మాతో అవును సాగా మా బాధలేవో మేము పడతాం మీరు స్వరగంలో చూసుకోవాల్సినవి ఎన్నో ఉంటాయి అది నేను చూసుకుంటాను కానీ ఒక అగ్రిమెంట్ మీ సమస్యలకి ఎవరు కారణమో చూద్దాం నాది తప్పైతే నేను సరిదిద్దుకుంటాను మీరు తప్పైతే మీరు దాన్ని సరిదిద్దుకోవాలి మరో రెండు ముఖ్యమైన కండిషన్లు కండిషన్ నెంబర్ వన్ నేను మీకు ఏ పరిస్థితుల్లోనూ డబ్బు సహాయం మాత్రం చేయను కానీ నేను ఇష్టపడితే ఇంకెవరికి కావాలన్నా ఎటువంటి సహాయమైనా చేస్తాను కండిషన్ నెంబర్ టూ నేనే దేవుడిని అన్న నిజాన్ని ఎవరికీ చెప్పకూడదు చెప్తే మరుక్షణం మాయమైపోతాను ప్రాజెక్ట్ క్లోజ్ ఓకేనా ఓకేనా అని అడిగాను చాలా చిన్న రూమ్ కదా అందుకే అవును ఇక్కడ ప్లగ్ పాయింట్ ఉంది చార్జ్ చేసుకోవాలి ఏం చూస్తున్నారు ఇదే వరల్డ్ పవర్